భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సుబ్బంపేట గ్రామ పంచాయతీ పరిధిలోని దట్టమైన అటవీ ప్రాంతంలో చిన్నమేడారంగా పేరుగాంచిన ఎదిరిగుట్టల వద్ద ఉన్న సమ్మక్క సారక్క సుంకు జాతరకు భక్తులు ప్రతి ఏటా అధిక సంఖ్యలో ఇతర రాష్ట్రాల నుండి భక్తులు తరలిస్తారు. ఈ జాతర అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ జాతరలో భక్తులు సమ్మక్క సారలక్కను దర్శనం చేసుకుని వారి వారి మొక్కులను చెల్లించుకుంటారు. అనంతరం తిరిగి ప్రయాణమవుతారు. ఈ ప్రాంతానికి వచ్చిన భక్తులకు ఇక్కడ నీటి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అదీ కాక ఇక్కడ స్థానాల ఘట్టాలు లేక మహిళలు అనేక ఇబ్బందులు పడుతున్న భక్తులు వచ్చేడాది ఎదురుగుట్టల వద్ద పెద్ద జాతర జరుగుతుందని ప్రభుత్వం స్పందించి ఇక్కడ అన్ని వసతులు కల్పించాలని ప్రధాని పూజారి సమ్మయ్య అన్నారు.
చల్లటి మంచినీరు. మరి భోజనాలు త్వరగా పెట్టించండి, ఎందుకంటే ఎండలో ఉన్నారు పాపం. భోజనాలు పెట్టించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మన గ్రామ దేవత మన పైడితల్లమ్మవారు, మరి ఎవరైతే భోగభాగ్యములు కలగజేసి సర్వరక్షణ ప్రార్థన చేస్తున్నాం.
కమిటీ వారు చూసుకోండి బాబు, అందరూ కూడా అన్నసంతర్పణ జరుగుతుంది, అందరూ వచ్చి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు అమ్మవారి ప్రసాదం వేస్ట్ చేయకండి. కమిటీ సభ్యులందరూ కూడా జనం నిలబడిపోయారండి. ఆ పైడితల్లి అమ్మవారు చల్లగా కాపాడాలని కోరుతున్నాం. గారి కుమారుడే
దగ్గరికి వచ్చి అమ్మవారి తీర్థ ప్రసాదం తీసుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని మరి మరి కోరుతున్నాం.
తీయలేదా ఇలాగే?
ఒక మనిషి వెళ్ళి నలుగురు మనుషులకు చెప్పండి అమ్మా. ఒక మనిషి వెళ్ళి నలుగురికి చెప్పండి, నలుగురు రప్పించండి. అందరూ వచ్చి ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమం జయప్రదం చేయండి. ఎలా వచ్చింది సత్యబాబు గారు? ఈరోజు మన పిలిస్తే పలికే తల్లి మరి యొక్క అమ్మవారి కొండూరి బాబురావు గారు, స్కూల్ చైర్మన్ గారు,
మన పైడితల్లి అమ్మవారు అన్నదాన నిమిత్తము అలాగే పండుగ నిమిత్తమై కూడా ఒక 200 రూపాయలు అమ్మవారు కృపకు పాత్రలు అవుతారని మరి మరి కోరుతున్నాం.
నాయుడు గారికి ఒకసారి. అలాగే ఈరోజు పైడితల్లమ్మ.
ఇప్పుడు మనం ఎదురుగుట్టల వద్ద ఉన్నాము.
కారం చెన్నయ్య గారు అమ్మవారికి 50 రూపాయల కానుక సమర్పించారు.
సమ్మక్క సారలమ్మ జాతర అంటే తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో కూడా పేరు పొందినటువంటి మన ఎదురుగుట్టల వద్ద సమ్మక్క సారలమ్మ జాతర ఈరోజు జరుగుతుంది. నిన్నటి నుంచి మొదలయ్యి నిన్న, ఈరోజు, రేపు కూడా భారీ ఎత్తు జనాలతో ఇక్కడ జాతర జరుగుతుంది.
కోటి చంద్రమ్మ గారు అమ్మవారికి 50 రూపాయల కానుక సమర్పించారు.
సమ్మక్క తల్లిని ఎవరైనా మొక్కుకుంటే వాళ్ళ కోరికలు తీరుతాయని ఆనాటి నుంచి వస్తున్నటువంటి ఆచారం ప్రకారం ఈ రోజు వరకు కూడా ఎవరైనా మొక్కులు మొక్కుంటే ఆ చల్లని తల్లి ప్రతి ఒక్క మొక్కులను తీర్చి ప్రతి ఒక్క కుటుంబాన్ని చల్లగా చూస్తుందని చెప్పేసి అందరి ఆలోచన. అదేవిధంగా కూడా ఈ సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి జాతరలో బెల్లాన్ని బంగారం అంటారు. ఆ బంగారాన్ని ఇస్తే చాలు, తల్లి నాకు ఇదిగో మా అబ్బాయికి ఈ జాబ్ రావాలి, మా కుటుంబం బాగోవాలి, మా అమ్మాయికి మంచి మంచి సంబంధం రావాలి అంటే అనుకున్న తరువాయ ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటి వరకు కూడా అలా ఆ సమ్మక్క తల్లి ఆ కోరికలను తీర్చడం జరిగింది. అదే ఆలోచనతో ఇదిగో వేలాది మంది జనాలు వచ్చి ఈ సమ్మక్క తల్లి కి పూజలు చేయించుకుంటారు. నేను కూడా ఒక చర్ల.
ఇక్కడ సుబ్బంపేట పంచాయతీ పరిధిలో ఎదురుగుట్టలపై వెలిసి ఉన్న శ్రీ సమ్మక్క సారలమ్మ ఈ యొక్క సుంకు జాతర సందర్భంగా ఇక్కడ నేను ఈ యొక్క సమ్మక్క సారక్క జాతర ఈ సంస్థకి అధ్యక్షుడిని. ఇక్కడ 2 సంవత్సరములకు ఒకసారి చిన్న మేడారం జాతర బాగా జరుగును. ఇట్లు వరంగల్ నుంచి ములుగు, తర్వాత మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి జనాలు భక్తులు బాగా వస్తారు. ఈ సంవత్సరము మేడారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ సుంకు జాతర జరగబోతుంది. ఏమిటంటే మనము ఈ సంవత్సరం ఎదురుగోళ్ళు కానీ అలాంటివి ఏం లేవు. కేవలం అమ్మవార్లకు నైవేద్యం పెట్టేసేసి అమ్మవార్లని ఈ యొక్క ప్రతి పౌర్ణమికి అంటే సంవత్సరానికి ఈ పౌర్ణమి రోజున అమ్మవార్లను సమ్మక్క సారలమ్మను, పగిడిద్దరాజును, గోవిందరాజును తలుచుకుని వాళ్ళకి పూజించేసి అమ్మ మమ్మల్ని వచ్చిన వారు చల్లగా చూడండి, మళ్ళీ 2 నెలలకు ఒకసారి మళ్ళీ మీ జాతర మేము ఇంకా పెద్ద జాతర జరుగుతాం. అప్పుడు అమ్మవార్లకు కొన్ని కొన్ని మొక్కులు ఉంటాయి కాబట్టి అవి కూడా మేము ఒకసారి ఈ యొక్క ఎదురుగుట్టలపై పెద్ద జాతర జరపబడును. ఈ సంవత్సరము సుంకు జాతర చేస్తున్నాము. ఏంటంటే అమ్మవార్లను ఈ యొక్క మేఘ పౌర్ణానికి అమ్మవార్లకు నైవేద్యం చేసి మళ్ళీ చల్లగా ఉంటే వచ్చే సంవత్సరము పెద్ద జాతర చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇటువంటి కార్యక్రమములకు మనము పోయిన సంవత్సరము కంటే ఈ సంవత్సరము చిన్న జాతర కాబట్టి మనం ఎక్కడ కూడా ఎటువంటి కార్యకలాపాలు మనము వెసులుబాటు అంటే మంచినీళ్ళ గింజల కూడా ఇబ్బంది లేకుండా ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు వాటర్ ట్యాంకులు, తర్వాత కరెంటు ఏర్పాటు చేశారు. మాకు ఇక్కడ ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ అంటే వచ్చే భక్తులకు మంచినీళ్ళ సౌకర్యము శాశ్వతంగా ఉండటానికి ఆ యొక్క ఏర్పాటు చేయగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అట్లాగే ఇక్కడ వచ్చేవాడికి కనీసం మాకు భక్తులకు ఉండటానికి షెల్టర్, ఇటు చూస్తేనేమో ఫారెస్ట్, ఇటు చూస్తేనేమో అటు ఫారెస్టే ఉంది, మధ్యలో రోడ్డు ఉంది. కొద్ది ఒక్కసారి మాకు ఈ ప్రభుత్వము వెసులుబాటు చేసుకొని కనీసం మాకు వచ్చే భక్తులకు ఆటంకం కలగకుండా మాకు ఇలాంటి ప్లేసులు కానీ కొద్దిగా అట్లా కేటాయిస్తే భక్తులు ఉండటానికి కూడా మంచిగా విశ్రాంతి ఉంటుంది. లేకపోతే రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. దయచేసి అధికారులు ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి ఈ యొక్క జాతరని ఇంకా పెద్దగా చేయాలనుకుంటే మాకు ప్లేసు ప్లస్ మాకు వాటర్ సప్లై లేదు. కేవలం అదొక్కటి మాకు చేస్తే ఇంకా జనాలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మేము కిలోమీటర్ దూరం నుంచి వాటర్ పట్టుకొస్తున్నాము ఆ గోదావరి పాయింట్ నుంచి. అట్లా కాకుండా దీనికి ఇక్కడ శాశ్వత మార్గము ఇక్కడే ఉండి ఇక్కడే బోరేసి ఇక్కడే ట్యాంకు కట్టేసేసి నల్లలుగా నీళ్ళు ఇస్తే వచ్చే భక్తులకు ఆటంకం లేకుండా మంచిగా ఉంటుందని చెప్పి కోరుతున్నాను.